నమస్కారం అండి, మీ అందరికీ Shyamala's Kitchenకి స్వాగతం. ఈరోజు Pizza Sauce చేస్తున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా ఒక హాఫ్ కిలో ఎర్రని టమాటాలు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఈ విధంగా మంచిగా కడిగి ఒక జల్లెడలోకి వేసుకొని మంచిగా తుడిచి ఆ తర్వాత సన్నగా తరిగి మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఈ విధంగా అన్ని టమాటాలు మంచిగా కట్ చేసి అందులో వేసి మూత పెట్టి మిక్సీ పట్టి ఈ విధంగా టమాటా జ్యూస్గా చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన కడాయి పెట్టి కడాయిలో రెండు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లేదా బటర్ వేసుకోండి. ఇప్పుడు సన్నగా తరిగిన వెల్లుల్లి వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక వెల్లిగడ్డ మొత్తం వేసుకోవాలి. అలాగే ఒక చిన్న మీడియం సైజు ఆనియన్ కూడా వేసుకోవాలి. ఆనియను వెల్లుల్లి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను చిల్లీ ఫ్లేక్స్, ఒక స్పూను కారం పొడి వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసిన టమాటో ప్యూరీని కూడా వేసేసుకోవాలి. వేసుకొని వెంటనే అడుగు నుంచి మంచిగా కలపాలి. ఇందులో తగినంత ఉప్పు ఒక స్పూను వేసుకోవాలి. మీ రుచికి తగినంత రెండు స్పూన్ల చక్కెర వేసుకోవాలి. పెద్ద స్పూన్తోని అర స్పూను మిరియాల పొడి వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక పది పదిహేను నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఈ విధంగా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు మాడుతుంది. ఈ విధంగా మంచిగా దగ్గర పడిన తర్వాత సాస్ని ఈ విధంగా మంచిగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. అంతే, Pizza Sauce రెడీ అయిందండి. ఈ సాస్ పిజ్జాలోకి, టోస్ట్లకి, దేనికైనా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా చేసుకొని ట్రై చేయండి. ఈ పిజ్జా సాస్ని మనము టమాటాలు తక్కువ రేటు ఉన్నప్పుడు తీసుకొని గ్రైండ్ చేసి ఈ విధంగా Pizza sauce చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు నెలల వరకు మనకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు పిజ్జాకి అప్లై చేద్దాము. ఇప్పుడు ఒక మైదా పిండి తీసుకొని ముద్దని ఈ విధంగా మీడియం సైజు తాల్చుకొని పొయ్యి పైన ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఈ పిజ్జా బేస్ని వేసి రెండు వైపులా బటరు ఆయిల్తో మంచిగా అప్లై చేసుకొని పైనుంచి పిజ్జా సాస్ని అప్లై చేసుకోవాలి. నేను వేసే ముందు కొద్దిగా కొత్తిమీర మిక్స్ చేసిన. మనకి ఎప్పుడు పిజ్జా చేసుకునేటప్పుడు అప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి కొంచెము కొత్తిమీర కలుపుకోవాలి, ఫ్రెష్గా ఫ్లేవర్ ఉంటుంది. అలాగే దాని మీద నుంచి capsicum, sweet corn, meal maker, onion fry చేసిన వేసి పై వేసి మంచిగా చీజును కూడా తురిమి వేసుకొని మూత పెట్టి రెండు మూడు నిమిషాల తర్వాత తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి పిజ్జా రెడీ. అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఈ పిజ్జా సాస్ని చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు నెలలు రెండు నెలలు నిల్వ ఉంటుంది. తప్పకుండా ఈ పిజ్జా సాస్ను చేసుకొని తినండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈ పిజ్జా సాస్ని మీరు టమాటాలు పిరమున్నప్పుడు కర్రీలో కూడా వాడుకోవచ్చు. Please subscribe.